అయ్యా, మీ అండే లేకపోతే ఆ దుర్మార్గులన్నీ ఊళ్ళో ఉండనిచ్చేవారే కాదు. ఏదో తమ దయ వల్ల నా ఉద్యోగం నాకు దక్కింది.
ఇందులో నాదా ఏముంది? మీ మంచితనమే మీ ఉద్యోగాన్ని నిలబెట్టింది.
ధర్మారాయుడు గారు మీరేనా? మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
అరెస్టా? ఎందుకు? ఎందుక? దౌర్జన్యంగా మా ఇంట్లో చొరబడి మా ఇనపెట్ట బద్దలు కొట్టి ప్రాంతరి నోటు దొంగతనం చేయలేదు. నీ దౌర్జన్యాన్ని కట్టొచ్చిన నన్ను నా తమ్ముణ్ణి నరకబోలేదు.
నిజంగా ఈ ధర్మారాయుడు నరకడానికి కత్తెత్తుంటే ఇలా తప్పుడు కూతలు కూయడానికి ఇంకా మీరు మిగిలిండేవాళ్ళు కాదురా.
నావి తప్పుడు కూతలైతే మరి నువ్వు చేసింది ఏమిట్రా? నలుగురిలో సిగ్గు విడిచి చెప్తున్నాను, నా ఇంటికి వచ్చి నా కళ్ళ ముందే నా భార్యను బలాత్కరించలేదు. చూసారా చూసారా, నిజం చెప్పేసరికి సమాధానం చెప్పలేక తల దించుకున్నాడు. అదిగో నా భార్య కూడా వచ్చింది. ఆమె నోటితోనే చెప్పిస్తాను ఆ నిజమేంటో, అప్పుడు అర్థమవుతుంది ఈ ధర్మారాయుడు ఎంత మేకవ నప్పులు. ఏమే చెప్పు, ఈ ధర్మారాయుడు నిన్ను బలాత్కారం చేశాడా లేదా? నీ మీద ధర్మారాయుడు దౌర్జన్యం చేశాడా లేదా చెప్పు. మాట్లాడబెట్టే చెప్పు, చెప్పవే.
అది కాదండి.
వద్దమ్మా, వద్దు. నీ నోటితో నువ్వేమి చెప్పొద్దమ్మా. కుల స్త్రీ ఆత్మనిందశ్చే భూతలం సర్వనాశనం అన్నారు పెద్దలు. ఒక స్త్రీ తన శీలం మీద తానే నింద వేసుకుంటే ఆ మన భారానికి భూమే బద్దలవుతుంది. ఈ నిందను నీ నోటితో నువ్వే ఒప్పుకుంటే అది ఈ ఊరికే అరిష్టం. ఇన్స్పెక్టర్, అరెస్ట్ చేయండి. ఆగండి. ఇన్నాళ్ళు ఈ ఊరి క్షేమం కోసం వీళ్ళ దుర్మార్గాల్ని భరిస్తూ వచ్చాను. ఈనాడు ఒక ఆడదాని శీలం నవ్వులు పాలు కాకూడదని ఈ నిందను భరిస్తాను. ఇన్స్పెక్టర్, అరెస్ట్ చేయండి.
అక్రమ సంబంధం పెట్టుకుని దేవుళ్ళు లాంటి ధర్మారాయణ చంపింది పాపాత్మురాలు. దీన్ని పోలీసులు పట్టించండి.
నిజానికి ఇదంతా నాకు తెలియదండి. ఇంత జరిగాక మిమ్మల్ని క్షమించమని అడిగే హక్కు కూడా నాలాంటి దానికి లేదు.
ఇప్పుడు నాకు కావాల్సింది నువ్వు ఏడవటం కాదు, మా అమ్మ ఎక్కడుందో చెప్పు. చెప్పు, మా అమ్మ ఎక్కడా? మాట్లాడవే.
ఏమంటే మా నాన్న మాటలు నమ్మి ఆవిడని జైలు నుంచి తీసుకెళ్లి మా నాన్నకు అప్పగించాను. ఈ రోజు మీ నాన్నగారు చనిపోయిన రోజని ఆ జనం ముందు మీ అమ్మగారిని నిలబెడతానని ఆ ఊరు తీసుకెళ్ళాడండి. నన్ను క్షమించండి.
ఇదే ఈ పచ్చని నేల మీద అక్రమ సంబంధం పెట్టుకుని భర్తాని కూడా చూడకుండా ఆ దేవుళ్ళంటి ధర్మారాయుణ్ణి చంపిన ద్రోహి ఇదే. ఇలాంటి పాపాత్మురాలి రక్తంతో ఈ నేల తడిస్తేనే మళ్ళీ పచ్చని మొక్క ఈ గడ్డ మీద మొలుస్తుంది. మీ ధర్మారాయుడి ఆత్మ కూడా శాంతిస్తుంది. ఈ పాపాత్మురాల్ని శిక్షించండి. నరికి.
నా తండ్రి ధర్మారాయుడు ఈ ఊరు కోసం తన ప్రాణాలే బలిచ్చాడు. దానికి ప్రతిఫలంగా మీరేం చేశారు? ఆయన భార్య రక్తాన్నే కాళ్ళు చూశారు. ఏ నోడైతే నా తల్లిని దోషాన్ని నిందలు వేశాయో ఈ రోజు వాళ్ళ చేత నిజం చెప్పిస్తాను.
ఏయ్, నువ్వు చెప్పే కథలు నమ్మేంత పిచ్చివాళ్ళు కాదు ఈ ఊరి జనం. ఇక్కడ మీ చావు రాసి పెట్టింది కాబట్టి ఈ ఊరు వచ్చారు. వీళ్ళెవరూ మిగలకూడదు. ఈ ఊరి జనం కూడా మిగలకూడదు.
చెప్పరా? చెప్తాను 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 చెప్తాను. అంతకుముందు నేను చెప్పిందంతా అబద్ధం. ధర్మారాయణ్ణి చంపింది నేనే, నేనే నేనే చంపాను. అతని భార్య మీద నింద వేసింది నేనే. అతని చెల్లెల్ని పాడు చేసింది కూడా మేమే. ఈ తప్పులన్నీ నేనే చేశాను. నన్ను క్షమించండి బాబు, నన్ను క్షమించండి.